అందరికీ నమస్కారం అండి. Sarala Devotional Worldకి స్వాగతం. ఈ రోజటి నుంచి ప్రతిరోజు Lalitha Sahasranama స్తోత్రము నామాల యొక్క వివరణ ఉంటుంది. మొదటి రోజు ఇంట్రడక్షన్.
వేదవ్యాస మహర్షి వ్రాసిన అష్టాదశ పురాణాల్లో బ్రహ్మాండ పురాణం ఒకటి. ఈ పురాణంలో సృష్టి యొక్క ఆవిర్భావం నుండి చెప్పబడుతుంది. మొగ్గ నుండి పువ్వు విచ్చుకునే విధంగానే బ్రహ్మ యొక్క అండం నుండి విశ్వం యావత్తు విచ్చుకుని ఉద్భవిస్తుంది. ఈ ప్రక్రియలో జరిగే వివిధ దశలలోని వివరాలన్నీ కథల రూపంలో ఈ పురాణంలో ఉంటాయి. అటు బ్రహ్మాండం నుండి విశ్వం యొక్క ఆవిర్భావము, ఇటు పిండాండం నుండి జీవి యొక్క ఆవిర్భావము, ఈ రెండు ప్రక్రియలు సమన్వయింపబడి ఈ పురాణ కథల్లో ఉంటాయి. దేహము, ఆత్మ, పగలు రాత్రి, వెలుగు చీకటి, మెలకువ నిద్ర, సృష్టి ప్రళయము, కళ్ళు తెరిచిన స్థితి, కళ్ళు మూసిన స్థితి, ఇలా జంటగా ఉండేవన్నీ కూడా ప్రకృతి పురుషుల తత్వాల క్రిందికే వస్తాయి. ఈ ప్రకృతి పురుషులని అమ్మవారు అయ్యవారు అని, శక్తి శివుడు లేదా పార్వతీ శివుడు అని సంకేతిస్తారు. ఈ జంటలలోని రెండు అంశాలు పైకి చూడ్డానికి వ్యతిరేకంగా ఉన్నట్లు కనిపిస్తుంది, కానీ వాస్తవానికి అవి రెండు పరస్పర ఆధార పూరి పరిపూరికాలు అని తెలుసుకోవాలి. ఈ ప్రకృతి పురుషులకు సంబంధించిన స్థూల సూక్ష్మ కారణాత్మకమైన సుగుణ పరబ్రహ్మ స్వరూపిణిగా ఒక మూర్తిని ఊహిస్తే ఆ మూర్తి శ్రీ లలితాదేవి అని అర్థం చేసుకో. బ్రహ్మాండ పురాణంలో సృష్టి యొక్క ఆవిర్భావానికి సంబంధించిన దేవకార్య విషయాలు ఉపాఖ్యానాల రూపంలో ఉంటాయి. అలాంటి ఉపాఖ్యానాలలో లలితోపాఖ్యానం ఒకటి. ముందు ఈ లలితాదేవి పదం ఎలా వచ్చిందో చూద్దాం. సృష్టిలోని ఒక్కొక్క జీవికి ఒక్కొక్క తల్లి ఉంటుంది. అంటే విశ్వంలోని సమస్త జీవులకు ఎవరెవరి తల్లిదండ్రులు వారి వారికి ఉంటారు. విశ్వంలోని వివిధ జీవుల తల్లులందరికీ మూలమైనదిగా ఒక తల్లి ఉండాలి కదా. ఉంటే ఆ తల్లి జగన్మాత, విశ్వజనని అవుతుంది. పంచభూతాత్మకమైన సృష్టి అంతా నామరూపాత్మకము కాబట్టి సృష్టికి మూలమైన జగన్మాతను కూడా ఒక నామముతోనూ ఒక రూపముతోనూ వ్యక్తపరచడానికి గాను ఒక నామాన్ని, అందుకు సమంజసమైన ఒక రూపాన్ని ఋషులు దర్శించి ధృవపరిచారు. ఆ నామమే లలిత. ఆ రూపమే మనం పూజించే లలితాదేవి యొక్క దివ్య మంగళ విగ్రహము. ఈ లలితాదేవియే సహస్రనామ స్తోత్రంలో శ్రీమాత, జగద్ధాత్రి, జగతీకంద, పరమేశ్వరి, సృష్టికర్త్రి, విశ్వగర్భ మొదలైన నామాలతో ప్రతిపాదించబడింది. లలిత అనే పదంలో ఒక లకారము, ఒక లికారము, ఒక తకారము ఉన్నాయి. తల్లి అనే పదంలో కూడా ఒక తకారము, ఒక లికారము, ఒక లకారము ఉన్నాయి. ఇది లలితా పదానికి తల్లి పదానికి మధ్య ఉండే సంబంధము. సంస్కృతంలో తల్లి అనే పదానికి యువతి అని అర్థము. సంస్కృతంలోనే మతల్లిక అనే పదం ఉంది. ఈ పదానికి శ్రేష్టమైనది అని తెలపడానికి నామవాచకాల చివర ఉపయోగిస్తారు. ఉదాహరణకి గోమతల్లిక అంటే శ్రేష్టమైన గోవు అని అర్థము.
ఈ మల్లి ఈ ఈమ తల్లిక పదంలో గల మొదట చివరి ఉన్న మకారము కా అక్షరాల మధ్యగా ఆ పదానికి ప్రాణప్రదంగా ఉన్న రెండు అక్షరాల పదమే తల్లి. ఈ తల్లి అనే పదమే రూపాంతరం చెంది దర్శించిన ఋషులకు లలితగా భాసించి ఉండవచ్చును. ప్రతి వ్యక్తికి తాను పుట్టినప్పుడు తల్లి నుండి వేరుపడి తల్లి ప్రక్కన తల్లి ఒడిలో పడుకుంటాడు. ముందుగా తల్లిని గుర్తుపడతాడు. సాధారణంగా తల్లి చెప్పిన తర్వాతనే, తల్లి చూపించిన తర్వాతనే గాని తండ్రిని తదితరులను చూడడము, గుర్తుపట్టడం జరగదు. కాబట్టి ప్రతి వ్యక్తికి ప్రథమ గురువు తల్లి. మొదటగా పరిచయమై ప్రేమను పంచు వ్యక్తి తల్లి. ప్రథమ గురువుగా ప్రేమపూర్వక పోషణకర్తగా, రక్షణకర్తగా వ్యవహరించు వ్యక్తి తల్లి. ఇన్ని విధములుగా ఆదుకొను తల్లి ప్రతి వ్యక్తికి ప్రథమ దైవమని చెప్పవచ్చు. అందుకే మాతృదేవోభవ అని చెప్పబడింది. ఇక అందరి తల్లులకు మూలమైన విశ్వజనని అయిన లలితాదేవి ప్రథమ ప్రధాన దైవం అవుతుందని చెప్పవలసిన అవసరం లేదు. జగజ్జనని అయిన లలితాదేవికి అందరికీ ప్రథమ ప్రధాన దైవం కాబట్టి ఆ లలితాదేవి యొక్క వైభవాన్ని గూర్చి చెప్పమని అగస్త్యుల వారు అభ్యర్థించినప్పుడు హయగ్రీవుల వారు చెప్పిన లలితోపాఖ్యానంలోనిదే ఈ Lalitha Sahasranama స్తోత్రము. ఈ లలితోపాఖ్యానము బ్రహ్మాండ పురాణంలోనిది. విశ్వముగా విచ్చుకుని పోయే ముందు ఉండే విశ్వము యొక్క విత్తన స్థితిని బ్రహ్మాండము అంటారు. విచ్చుకున్న తర్వాత వివిధత్వముగాను, విచ్చుకొనక పూర్వము ఏకత్వముగాను ఉండే జగన్మాత పరతత్వము ఈ స్తోత్రములలో ప్రతిపాదించబడుతుంది. ఈ శ్లోకాలను లలితోపాఖ్యానంలో శ్లోకాలను మూడు భాగాలుగా విభజించినట్లు తెలుసు. ఒకటి ఉపోద్ఘాతము, రెండు నామాలు, మూడు ఫలశ్రుతి. ఉపోద్ఘాతంలో యాభై ఒక్క శ్లోకాలను, నామాలు నూట ఎనభై రెండున్నర శ్లోకాలలోను, ఫలశ్రుతి ఎనభై ఆరున్నర శ్లోకాలలోను ఉండి మొత్తం మూడు వందల ఇరవై శ్లోకాలు ఉంటాయి. ఒక సంవత్సరంలోని పగలు లేదా వెలుగు భాగాన్ని అమ్మవారితోనూ, రాత్రి లేదా చీకటి భాగాన్ని అయ్యవారితోనూ సమన్వ సమన్వ సమన్వయపడుతుంది. కాబట్టి అలాంటి సంవత్సరంలో ఉండే సగం రోజుల పగటి భాగాన్ని అమ్మవారికి సంబంధించినదిగా సమన్వయపరుచుకుంటే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు, అంటే సూర్యుని చుట్టూ భూమి తిరగడానికి పట్టే రోజుల సంఖ్య మూడు వందల అరవై ఐదు. కాబట్టి అందులో సగం రోజుల కాలం అంటే నూట ఎనభై రెండున్నర రోజుల కాల భాగము అమ్మవారికి సంబంధించినది అవుతుంది. అందుకని వ్యాసుల వారు అమ్మవారి వెయ్యి నామాలను నూట ఎనభై రెండున్నర శ్లోకాల్లోనే నిక్షి నిక్షిప్తం చేశారు. ఈ Lalitha Sahasranama స్తోత్రంలో ఒక్క లలితాంబిక అన్న నామం తప్ప మిగిలినవన్నీ బిరుదునామాలే. చక్కని చరిత్ర ఉన్న చోట చక్కని స్తుతికి అవకాశం ఉంటుంది. లలితాదేవి చక్కని మహిమాన్వితమైన చరిత్ర గలది కాబట్టి చక్కటి స్తుతికి పాత్రమైంది. ఈ మహిమాన్వితమైన చరిత్ర ఘట్టాలలోని ఒక్కొక్క ప్రత్యేక సందర్భాన్ని బట్టి, వైశిష్ట్యాన్ని బట్టి ఒక్కొక్క నామం అమ్మవారికి ఏర్పడింది. అంటే ఇవన్నీ అమ్మవారికి బిరుదు నామాలన్నమాట.
అసలు నామంతో పిలిచినప్పటికంటే బిరుదునామంతో పిలిచినప్పుడు ఏ వ్యక్తికైనా ఎక్కువ సంతోషం కలుగుతుంది. బిరుదునామంతో పిలిచినప్పుడు ఆ బిరుదునామం ఏ సందర్భంలో వచ్చిందో ఆ సందర్భ సన్నివేశమంతా ఒక్కసారి స్ఫురణకు రావడమే ఇందుకు కారణం. కాబట్టి అమ్మవారిని ఈ బిరుదునామాలతో స్మరించి పారాయణం చేసి ప్రసన్నురాలిని చేసుకోవడంలో చక్కని ఔచిత్యం కూడా ఉంది. త్రిమూర్తులకు సర్వదేవతలకు కూడా ఆరాధ్య దైవము కాబట్టి అమ్మవారిని ఆరాధిస్తే సర్వదేవతలను ఆరాధించినట్లే అవుతుంది. అందుచేత అమ్మవారిని ఆరాధించి అమ్మ అనుగ్రహాన్ని పొంది ఆయుర ఆరోగ్య ఐశ్వర్య జ్ఞాన భోగ మోక్షాలను అన్నిటినీ పొందవచ్చును.